Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజైతే ఒక డిఫరెంట్ కాంబినేషన్తో చీర కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చీర కుచ్చులకైతే సింపుల్గా పర్ల్స్ అండ్ ఇలాంటి గోల్డ్ బీడ్స్ ఇలా సింపుల్వి అనమాట, అలాంటివి తీసుకోవాలి. అలాగే పట్టుదారాల నుంచి అంటే బంచెస్ ఉంటాయి కదా, వాటి నుంచి థ్రెడ్ని మనకు కావాల్సిన విడతలో వేరు చేసుకొని గమ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకోవాలి. అది కూడా చీర అంచు కలరే ఎక్కించుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చూపించిన విధంగా నీడిల్కి ఒక పర్ల్ అంటే ఒక ముత్యాన్ని వేసేసుకొని చీర అంచు కింద నుంచి పైకి కుచ్చేసి మళ్ళీ అదే పూస నుంచి నీడిల్ని రివర్స్ తీసుకొని వచ్చి మూడు నుంచి నాలుగు ఇంచులు ఉండేలాగా దారాన్ని పెట్టుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఈసారి ఇంకొక నీడిల్ తీసుకొని దానికి ఒక్క పొర మాత్రమే దారాన్ని ఎక్కించుకొని
ముడి వేసుకోవాలి. తర్వాత
ఒక పూస ఈ గోల్డ్ రింగ్, ఒక పూస గోల్డ్ రింగ్ పూస, అలా మొత్తం టోటల్గా మూడు ముత్యాలు రెండు గోల్డ్ రింగ్స్ ఎక్కించుకోవాలన్నమాట. తర్వాత మనం ఏదైతే ఫస్ట్ ఎక్కించామో దాన్ని ఇలా సగానికి సగం వేరు చేసుకోవాలి. అంటే ఒక హాఫ్కి ఇవి ఎక్కించాలి ఫస్ట్ అయితే. నెక్స్ట్ కూడా ఇందాకలాగానే ఒక పూస రింగ్ పూస రింగ్ పూస ఇలా ఐదు వేసేసుకొని ఇప్పుడు ఇంకొక హాఫ్కి ఎక్కించాలన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ ఒక ప్యాటర్న్ అయినా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఇంకొక హాఫ్కి కూడా ఎక్కించాక ఇలా దగ్గరికి జరుపుకోవాలి. తర్వాత ఈసారి ఒక్క ముత్యం మాత్రమే నీడిల్కి వేసుకోవాలి. ఈసారి కింద ఉన్న దారం పోగులన్నింటికి కలిపి ఈ ముత్యంని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పూసలన్నీ దగ్గరికి ఇలా అంటే ఏ గ్యాప్ లేకుండా మనం వేస్తే ఇలా మంచి షేప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఫింగర్ ఇలా దగ్గరికి పెట్టేసి ముడి వేసామనుకోండి, గ్యాప్ అనేది లేకుండా ముడి అనేది దగ్గరికి వెళ్ళిపోతుంది. తర్వాత వన్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకోవాలి. సేమ్ ఫస్ట్ ఎలా అయితే వేసామో అలాగే వేసేసుకోవాలి మొత్తం. ఫస్ట్ ఒక పూస, తర్వాత దాన్ని డివైడ్ చేసుకొని మళ్ళీ సపరేట్ సెట్టింగ్స్ చేసుకొని ఫైనల్గా ఒక బీట్తో ఎండ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టుదారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే one K G Resham threads order చేసుకోవాలి. అలాగే బీడ్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే జరీ థ్రెడ్స్ కూడా ఆల్ కలర్స్ ఉన్నాయి, crystals, different different types of beads కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే ఈ పట్టుదారాల గురించి తెలిసి ఉండకపోవచ్చు కదా, కాబట్టి ఆల్రెడీ నేనైతే కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను. అసలు పట్టుదారాలు ఏంటి, వాటిని ఎలా వేరు చేసుకోవాలి, ఎలా గమ్ అప్లై చేసుకోవాలి, వాటి నుంచి రెడీ టాజల్స్ కూడా ఎలా తయారు చేయాలి, దాని గురించి మొత్తం ఒక వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది చూసి ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఈ టాజల్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ వాడుతున్న ముత్యాలు అయితే ఫోర్ ఎంఎం సైజ్ ఉంటుందండి. సో మీరు త్రీ ఎంఎం సైజ్ వాడినప్పుడు అయితే అంటే ప్రతి సెట్టింగ్కి వన్ వన్ ఇంచ్ అయితే ఖచ్చితంగా సరిపోతుంది అనమాట, ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మరీ చిన్న సైజ్ అయితే ఇంకొంచెం కూడా డిస్టెన్స్ తగ్గించుకోవచ్చు. ఫోర్ ఎంఎం కానీ త్రీ ఎంఎం కానీ ఈ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా వన్ ఇంచ్ డిస్టెన్స్ అయితే సరిపోతుంది. అంతకన్నా చిన్న సైజ్, మరీ చిన్న సైజ్ తీసుకుంటే మాత్రం డిస్టెన్స్ అనేది తక్కువ మార్క్ చేసుకోవాలి. ఇది ముడి వేయడానికి చాలామంది నీడిల్స్ వాడతారు, కానీ మనం ఇలా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఉన్న ఫింగర్ వచ్చేసి ఇలా దగ్గరికి పెట్టేసి రైట్ సైడ్ నుంచి మనం ముడి వేసేస్తే చాలా దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట, ఎక్కువగా కష్టపడనక్కర్లేదు. సో ఇదే విధంగా ఇలాంటి సెట్టింగ్స్ అన్నీ one one inch gap mark చేసుకొని saree మొత్తంకి ఇలా ఇలాంటి సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. సో ఇలా మార్క్ చేసిన దగ్గరంతా సెట్టింగ్స్ ఇలా చేసేసుకోవాలి. ఇలా మొత్తం చేశాక నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే టూ టూ సెట్టింగ్స్కి ఒక టాజిల్ వేయాలనుకుంటున్నాను. కాబట్టి ఏం చేయాలి, ఫస్ట్ రెండు సెట్టింగ్స్ ఇలా ఇలా పట్టేసుకొని ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్నప్పుడు మరీ టైట్గా లేకుండా ఇలా కాస్త డిస్టెన్స్ పెట్టుకుంటే టాజిల్ వేయడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా అన్నీ ముళ్ళు వేసేసుకోవాలి రెండు రెండు సెట్టింగ్లకు కలిపి. ఒకవేళ కష్టమైన వాళ్ళు ఇలా ఫస్ట్ ఇలా పురి తిప్పేసి, అంటే ఇలా రెండు కలిపి ఇలా తిప్పేసామనుకోండి, అదే ఆటోమేటిక్గా దగ్గరికి తీసుకెళ్ళిపోతుంది ముడిని. మనం ఫస్ట్ ఏదైతే గమ్ చేసుకున్నామో అందులో ఒక కలర్ తీసుకోవాలి. తీసుకొని ఆ ముడి ఏదైతే ఉందో అందులోకి ఇలా పెట్టేసి కుచ్చులు ఎంత ఎంత పెట్టుకోవాలనుకుంటామో అప్రాక్సిమేట్గా అంత లాక్కునేయాలి. అప్పుడైతేనే మనకి దారం అనేది వేస్ట్ అవ్వదు.
ఇలా మనకు కావాల్సిన డిస్టెన్స్ లాక్కున్నాక పూసలు ఏమైనా కుచ్చు కింద ఉంటే అవి పక్కన కనేసి ఒక నీడిల్ తీసుకొని జరీ దారాన్ని ఒక పోగు ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఫస్ట్ నీడిల్ నీడిల్ని కుచ్చు మధ్యలోకి ఇలా పెట్టేసి కొంచెం జరీ దారాన్ని వదిలేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మూడు నాలుగు ముళ్ళు వేసుకోవాలి. ఇలా ముళ్ళు అనేవి సైడ్కి వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని ముళ్ళు వేసేసాక అన్ని ముళ్ళకి కలిపి కూడా ఒక నాట్ అయితే వేయాలి. అప్పుడైతేనే మనం వేసిన ఫస్ట్ నాట్స్ అనేవి విడిపోకుండా ఉంటాయి. తర్వాత నీడిల్ని కుచ్చు లోపలికి కుచ్చేసి టాజిల్ యొక్క లెంత్ ఎంత పెట్టుకోవాలనుకున్నామో అంత పెట్టుకొని కట్ చేసుకోవాలి. అప్రాక్సిమేట్గా కట్ చేయగలము అన్న వాళ్ళకైతే టేప్ అవసరం లేకుండా ఇలా కట్ చేయొచ్చు. లేదు అంటే మెజర్మెంట్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు టేప్తో. ఈసారి ఇంకొక కలర్ దారం గమ్ చేసి పెట్టుకుంటాం కదా, అది తీసుకొని ఇందాకలాగానే మొత్తం కుచ్చు కట్టేసుకోవాలి. ముందు కుచ్చు ఎంత లెంత్ అయితే ఉందో అంతే లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం చేసిన సెట్టింగ్స్ కన్నీ కుచ్చుళ్ళు కట్టేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నటువంటి ఈ డిజైన్, ఈ కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. ఈ ముత్యాల ప్లేస్లో మీరు గోల్డ్ బీడ్స్, కాపర్ బీడ్స్ కూడా వాడుకోవచ్చు. చిన్నగా క్రిస్టల్ బీడ్స్ కూడా ఈ సైజులో వస్తున్నాయి, అవి కూడా వాడుకోవచ్చు అనమాట శారీకి మ్యాచింగ్ కావాలి అన్నప్పుడు.
సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చీర కుచ్చులని ఈజీగా నార్మల్ నీడిల్తో ఎలా వేసుకోవాలి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి రికమెండ్ అవుతుంది. అలాగే ఈ కాంబినేషన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Have a nice day friends.